అందరికీ స్వాగతం. Welcome to Amma videos, Kusuma Kumari J at Kusuma 997. Sri Satyanarayana Swamy వ్రతం కథలు 3 కథలు మనం ఇంతకుముందు వీడియోలో చూసాం కదా. మరి ఈరోజు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కథ 4. మరి ఈ వీడియోని చూడండి, వినండి, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి తెలుసు కదా, కొత్తగా ఎప్పుడే చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలండి, మళ్ళీ మళ్ళీ దాన్ని టచ్ చేయాల్సిన అవసరం లేదు. టచ్ చేస్తే సబ్స్క్రిప్షన్ పోతుంది. మరి ఇదొక్కటే కదా మీరు నాకు సపోర్ట్ చేసేది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి పదండి, వినేయండి, చూసేయండి, స్వామి అనుగ్రహాన్ని పొందండి. మరి ఇంతకుముందు వీడియోలు చూడని వాళ్ళు అయితే కనుక ఉన్నాయండి మన ఛానల్లో, అవి కూడా చూసేయండి. మొత్తం 5 కథలు, ముందు పూజా విధానం, 6 వీడియోలు చూసి షేర్ చేస్తారు కదా, చూసేయండి.
సత్యనారాయణ స్వామి అనుకుంటున్నాడు, మహారాజు గారు వీళ్ళకి చెప్పాడు రా, గుర్తు చేశాడు, అయినా మనం గుర్తు వచ్చామో లేదో పరీక్షిద్దాం. ఎందుకు పరీక్షించాలి అంటే పూర్వం కంటే రెట్టింపు ధనం వచ్చింది. ధనం ఉన్నప్పుడు భగవంతుడు గుర్తు రాడు సర్వసాధారణంగా ఎవరికి కూడాను. దరిద్రత ఉన్నప్పుడే గుర్తు వస్తాడు దేవుడు. సరే గుర్తు వచ్చేవాళ్ళు అయినా సరే ఒకసారి పరీక్షిద్దామని చెప్పి ఒక సన్యాస రూపం ధరించి ఆ షావుకారుల చోటికి చేరుకున్నాడు. చేరుకుని, ఏమయ్యా వైశ్యులారా, మీరు ఏం వ్యాపారం చేస్తారు, మీ ఓడల్లో ఉన్న సామాన్లు ఏమిటి అని చెప్పి అడిగాడు. వీడు చెప్తాడు, వీడు ధన గర్వంతో మదించిపోయి ఉన్నాడు, పడితే పడ్డం కొంతకాలం శిక్ష. పూర్వం కంటే రెట్టింపు ధనం వచ్చిందన్న ఆనందంలో ఉన్నాడు, కానీ ఇక్కడ భగవంతుడు గుర్తు రాలేదు. మా పడవలో ఏముందో నీకెందుకు, రాత్రి ఏమన్నా దొంగతనానికి రావడానికి ఏమన్నా చూస్తున్నాము పాపం, మా పడవలో ఆకులు అలములు తీగలు పొలంలో తప్ప ఏం లేవు, వెళ్ళు వెళ్ళు, మేము విస్తరాకులు వ్యాపారస్తున్నాం అని చెప్పి గెంటేశారట. సత్యం భవతి మే తథా అంటే నువ్వు అన్నట్లే జరుగును కాక అని చెప్పి శపించి కొంచెం దూరం వెళ్ళిపోయి మారేడు చెట్టు కింద కూర్చుని ధ్యానం చేసుకుంటున్నారు ఆయన. అంటే వాళ్ళు చచ్చినట్టు వీళ్ళ దగ్గరికి వస్తారని చెప్పి ఆయనకి తెలుసు. ఈ వీళ్ళిద్దరు కూడా కాలకృత్యాలన్నీ కూడా నెరవేర్చుకుని ఓడల్లోకి వెళ్ళి చూసేసరికి ఉంది ధనంతో నిండిపోయిన ఓడ, ఆకలు అలంలో తీగలో పొలంతో నీళ్ళలో తేలిపోతుంది. మూర్చిపోయారు. కొంచెం సేపటికి తెలివి విలపిస్తున్నారు. తెలివి తెచ్చుకుని విలపిస్తుంటే అప్పుడు అల్లుడు అంటున్నాడు, మామా ఏడ్చడం వల్ల ప్రయోజనం ఏముంది, అందరికీ దానం చేసినట్టు ఏదో తృణోపణం ఇస్తే వెళ్ళిపోయేవాడు, అలా కాకుండా నువ్వు దుర్భాషలు మాట్లాడు, ఆయన మహిమగల సన్యాసిలో ఉన్నాడు, ఎంతో దూరం వెళ్ళలేడు ముసలాయన, నువ్వు పరుగు పరుగును వెళ్తే దొరుకుతాడు, తర్వాత నీ ఇష్టం అని చెప్పాడు. అల్లుడు మాటలు విన్నవాడే పరుగు పరుగున ఆయన సన్యాసి వద్దకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి, మా ప్రభువు అజ్ఞానులు అవివేకులు మీతో పరిహాసంగా మాట్లాడాం, మమ్మల్ని క్షమించి మా ధర్మాకు లభించినట్లు చేసి మమ్మల్ని రక్షించండి అని చెప్పి ప్రార్థింపగా ఆయన ధ్యానంలోనే ఉన్నాడు. కానీ పైనుంచి మాటలు వినపడుతున్నాయట. నీకు సంతానం కలిగితే సత్యనారాయణమూర్తి వ్రతం చేస్తానని చెప్పి పూర్తిగా మరిచిపోవడం చేతనే ఇలాంటి కష్టాలు వాళ్ళయ్యా షావుకారు అన్న మాటలు వినపడ్డాయి. వెంటనే ఆయన అంటున్నాడు, మహానుభావ, ఈ లోకాలన్నీ కూడా మీ మాయలోనే నిండి ఉన్నాయి కదా, ఏంటి వీడు సత్యనారాయణమూర్తి వ్రతం మర్చిపోవడం ఆయన మాయ, ఏదో మళ్ళీ ఆయన్ని ఉప్పు పెట్టాలి పొంగ పెట్టాలని చెప్పి తప్ప అది.
మీ మాయలోనే నేనే కదా, బ్రహ్మాది దేవతలే మేము గ్రహింపజాలరు. ఇక నేను ఎంతటి వాడిని, ఒక సాధారణ మానవుడిని, నాపై కరుణ చూపండి, నా ధనం నాకు లభించినట్లు చేసి నన్ను రక్షించండి అని చెప్పి ప్రార్థింపగా ఏదో గుర్తు చేయాలని చెప్పి చేశాడు తప్ప, అంతే కన్విన్స్ చేశాడు, చేయాలని చెప్పి చేశాడు తప్ప, ఏదో ఆ స్వామివారు మాత్రం ఏదో గుర్తు చేయాలని చెప్పి కష్టాలు పెట్టాడు తప్ప, లేకపోతే ఆడు కష్టపడితే ఈయనకి ఏమన్నా లాభమా?
కన్విన్స్ చేశాడు ఇప్పుడు.
ఏమీ లేదు. మన కష్టాలు ఎప్పుడు ఆయన కోరుకోడు భగవంతుడు.
తర్వాత వీళ్ళేంటిని కన్విన్స్ చేసుకున్నాడు.
భగవంతుడు మనం కష్టాలు ఎప్పుడూ కోరుకోడు, మనం గుర్తు చేయాలని చెప్పి ఇంట్లో ఇస్తూ ఉంటాడు అంతే. అలాగే అయితే సత్యనారాయణ స్వామి మరలా సంతుష్టుడై వాళ్ళ ధనం ఎక్కడ దగ్గర ఉన్నట్లు వరం ఇచ్చి అంతర్ధానం అయిపోయాడు. పెద్ద మా షావుకారులు వాళ్ళ ధనం ఎక్కడిదక్కడ చూసుకుని ముందుగా తమ రాక తెలియజేసి రమ్మని చెప్పి ఒక దూతని ఇంటికి పంపించారు, ఒక మనిషిని ఇంటికి పంపించారు. ఇంటికి వెళ్ళి లీలావతమ్మ గారితో చెప్పు, ధనంతో వస్తున్నామని చెప్పు, ఉత్తర మూలల గదులన్నీ కూడా ఖాళీ చేసి ఉంచమని చెప్పు అని చెప్పి ఒక దూతని ఇంటికి పంపించాడు. ఎందుకు ఉత్తర మూలల గదులు? ఇందాక ఉత్తర మూలలో ఎవరిని ఆవాహన చేసాం?
కుబేరస్థానం.
కుబేరస్థానం. కుబేరుడు ఉంటాడు. అంటే పూర్వకాలం ధనాన్ని నిల్వ చేసుకోవాలి అంటే ఉత్తర మూలంలో ఉన్న గదుల్లో షావుకారులు ధనాన్ని నిల్వ చేసుకునేవారు. కుబేరస్థానం ధనానికి అధిష్టాన దేవత కాబట్టి ఆ ప్లేస్లో ఆవాహన దాచుకునేవాళ్ళు. సరే, ఈ దూత ఇంటికి వెళ్ళి లీలావతిని చూసి, అమ్మాయి భర్తలు ఇప్పుడు బలానా చోట నుంచి బయలుదేరారమ్మా అని చెప్పి చెప్పాడు. లీలావతి అనుకుంటుంది, అమ్మ వాళ్ళు ఎప్పుడైతే వస్తున్నారన్న వార్త వినపడుతుందో అప్పుడు వెంటనే వ్రతం చేసుకుంటా ఉన్న మాట వెంటనే గుర్తుకొచ్చి, ఈసారి మర్చిపోలేదులేండి, వెంటనే గుర్తుకొచ్చి వ్రతానికి కావాల్సినవి కూడా సిద్ధం చేసుకుని తల్లి కూతురు కూర్చుని సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు. వ్రతం అంతా కూడా పూర్తి అయిపోయింది. అమ్మాయి లేచి ఇంకా ప్రసాదం పంచిపెట్టడానికి సిద్ధంగా ఉంది. ఇంతలో మళ్ళీ ఇంకో దూత వచ్చాడు.
వచ్చేసి
వచ్చి మీ భర్త అల్లుడు ఇప్పుడే వచ్చేసారమ్మా, మిమ్మల్ని రమ్మంటున్నారని చెప్పి వెళ్ళిపోయాడు. తల్లి అంటోంది, మీ నాన్నగారు వాళ్ళు వచ్చేసారట, నేను సముద్రం దగ్గరికి వెళ్ళిపోతున్నాను, తొందరగా అందరికీ ప్రసాదం పెట్టి నువ్వు పెట్టేసి తలుపు గట్టిగా వేసి తాళం వేసేసి నువ్వు వచ్చే అని చెప్పి కూతురుని కంగారు పెట్టి తల్లి వెళ్ళిపోయింది. తల్లికి ఎంత కంగారుగా ఉంటే కూతురికి ఎంత కంగారుగా ఉంటుంది పాపం. ఎప్పుడో పెళ్ళో జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు చూసింది భర్తని, అప్పుడు 8 సంవత్సరాలు అంతే కదా మరి. పెళ్ళి అయిన తర్వాత వెంటనే తీసుకెళ్ళిపోయాడుగా తండ్రి.
అదే
అప్పుడు 8 సంవత్సరాలు, ఇప్పుడు 16 సంవత్సరాలు వచ్చేసాయి. నా భర్త ఎలా ఉంటాడో అన్న ఆదుర్ద తల్లి కంటే కూతురికే ఎక్కువ ఉంటుంది. అంచేత ఆ పూజ పూర్తిగానే చేసింది, అందరికీ ప్రసాదం పంచిపెట్టింది. ఆ కంగారులో ఆ అమ్మాయి ప్రసాదం పుచ్చుకోవడం మాట మర్చిపోయి సముద్రం దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్ళేసరికి అల్లుడితో కూడా ఉన్న ఓడ ఒడ్డు మీదకి వస్తూ ఉంటేనే ఈ ఒడ్డు మీద ఉన్న వాళ్ళందరికీ కూడా సముద్రంలో మునిగిపోతున్నట్టు కనబడుతోంది. దృశ్యం అలా కనబడుతుంది అంతే, అది పైనే ఉంది, మాయ వల్ల అలా కనబడుతుంది వీళ్ళందరికీ. అల్లుడితో కూడా ఉన్న ఓడ సముద్రంలో మునిగిపోతుందిరా అని చెప్పి అందరూ అరుస్తూ జాలర్లు వల వేసి వెతుకుతున్నారట. వల్ల ఏవో నల్లపూసల్లో దొరుకుతున్నాయి, ఎక్కడ ఓడ తగలట్లేదు, నల్లపూసల్లో దొరుకుతున్నాయి. ఇంకేం చేయాలో తెలియకుండా ఆలోచిస్తుంటే ఎవరో వేసుకుని చెప్పులు ఏవో ఉంటే కెరటాలు కట్టుకుని చోటు మీద పడ్డాయి. పడేసరికి తన భర్త చెప్పులే అనుకుంది అమ్మాయి. అనుకుని తన భర్త లేనప్పుడు ఇంకా నేనెందుకు అని చెప్పి ఆ చెప్పులు తీసుకుని ఆ సముద్రంలో దూకేయడానికి సిద్ధపడుతుంది. అప్ప కంగారు పడకమ్మా, ఇదంతా ఏదో మాయలా ఉంది, అంచేత నువ్వు కంగారు పడకు, ఇదా ఇప్పటిదాకా పడిపడి ఉన్నావు సత్యనారాయణమూర్తి మాయ వలన, ఆయన్నే ప్రార్థిద్దామని చెప్పి ఆ షావుకారు తీరం మీద ఉన్న వారందరూ కూడా సత్యనారాయణ స్వామిని ప్రార్థించారట. ప్రార్థించేసరికి మళ్ళీ పైనుంచి మాటలు వినపడుతున్నాయి, మీ కుమార్తె ఇంటికి వెళ్ళి సత్యనారాయణమూర్తి ప్రసాదం తీసుకొని వస్తే అంతా శుభం జరుగుతుంది అయ్యా షావుకారు అని మాటలు వినపడ్డాయి. వెంటనే పరుగు పరుగు తల్లి కూతురు కూడా మళ్ళీ ఇంటికి వెళ్ళి స్వామికి చెంపలేసుకుని నమస్కారం చేసుకుని ప్రసాదం తీసుకుని వచ్చారట. వచ్చేసరికి ఏదో కెరటం అడ్డు వచ్చినట్టు అడ్డు వచ్చింది. ఓడ పైన ఉంది, మాయ వల్ల ఎవరికి కనపడలేదు అంతే. ఆ కెరటం పక్కకి తప్పుకుని ఓడ పైకి లేచింది. తీరం మీద ఉన్న వారందరూ కూడా చాలా సంతోషించారు. మళ్ళీ ఇంటికి వెళ్తే మళ్ళీ సంసార బాధల్లో పడి మళ్ళీ సత్యనారాయణ స్వామి వ్రతం మాట మర్చిపోతామని చెప్పి అక్కడికక్కడే అప్పటికప్పుడే ఆ షావుకారు సత్యనారాయణమూర్తి వ్రతం చేశాడు. అసలు ఆ షావుకారు వ్రతం ఎప్పుడు చేయాలి?
పాప పుట్టిన తర్వాత.
పుట్టినప్పుడు చేయాలి. 16 సంవత్సరాల తర్వాత ఇప్పుడు చేశాడు అదనమాట. అది కూడా భగవంతుడు గుర్తు చేస్తే అది. పెద్దప ఆ షావుకారు బ్రతుకున్నంతకాలం కూడా, ఇంటికి వెళ్ళి బ్రతుకున్నంతకాలము కూడా ప్రతి పౌర్ణమి తిథి యందు రవి సంక్రమణ యందు కూడా వ్రతం చేసుకుంటూ సకల భోగభాగ్యాలన్నీ కూడా అనుభవించి అనంతరం మోక్షాన్ని పొందారు. ఇది స్కాంద పురాణే రేవాఖండే సత్యనారాయణ స్వామి వ్రతకథాయ చతుర్థోధ్యాయ సంపూర్ణ పంచమోధ్యాయ ప్రారంభ. శ్రీమద్రమారమణ గోవిందో
హరి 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 జై.
మహారాజ్ కి
శ్రీ సత్యనారాయణ స్వామికి జై.
తాతయ్య మీరు కొట్టండి.
ఒక్కటే ఒక్కటే
మీరు కొడితే అందరూ కొట్టినట్టే.
కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టేది.
కథ.